హాయ్ అండి, welcome to Mana teluginti ruchulu. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చూపించబోయే recipe ribbon pakodi. ఇవి ఈవినింగ్ tea time snack చాలా బాగుంటాయండి. అలాగే ఒకసారి చేసి పెట్టుకున్నారంటే 3 వీక్స్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇందులో మనము శనగపిండి లేకుండా చక్కగా ఇలా ఒక కప్పు పుట్నాలతోటి తయారు చేస్తాము. చాలా అంటే చాలా గుల్లగా వస్తాయండి. అలాగే ఇందులో మనము బటర్ కానీ నూనె కానీ అస్సలు వేయమండి, అయినా కూడా చక్కగా గుల్లగా వస్తాయి. ఇక్కడ మీరు చూడండి, చేతి వేళ్ళకి ఆయిల్ కూడా అస్సలు అంటుకోలేదు కదా. సో ట్రై చేయండి ఈ recipe ని. అలాగే వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఒకసారి నా వీడియోస్ చూడండి. నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా ఈ ribbon pakodi ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. దీనికోసం అయితే ఫస్ట్ ఇక్కడ నేను ఒక కప్పు పుట్నాల పప్పు, వేపుడు శనగపప్పు అంటారు కదండి, వాటిని ఒక కప్పు తీసుకున్నాను. చట్నీలకు వాడుకుంటాం కదా మనము, ఆ పప్పు తీసుకోండి. ఇప్పుడు ఒక కప్పు ఈ పుట్నాల పప్పుని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోండి. నేను ఇక్కడ రైస్ కుక్కర్లో వాడే కప్పు ఉంటుంది కదండి, ఆ కప్పు తీసుకున్నాను. మీరు ఏదైనా గ్లాస్ కానీ గిన్నె కానీ ఏదో ఒకటి కొలత కింద పెట్టేసుకోండి. అన్నీ కూడా వాటితోనే మెజర్ చేసుకోండి. ఇలాగ మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వెడల్పుగా ఉండే ఒక పెద్ద గిన్నె లేదంటే ప్లేట్ ఒకటి తీసుకొని అందులోకి జల్లెడ పెట్టేసి మనం మిక్సీ పట్టుకున్న ఈ పుట్నాల పప్పు పొడి ఉంది కదండి, మొత్తాన్ని కూడా జల్లెడలోకి వేసేసుకొని కంపల్సరిగా ఈ పొడిని అయితే జల్లించుకోవాలి. లాస్ట్లో మనకి జల్లించుకోగా కొంచెం రవ్వ అనేది ఉంటుంది కదండి, ఈ రవ్వనైతే తీసి పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ మరలా జల్లెడ పెట్టేసుకొని గిన్నెలోకి మనం తీసుకున్న ఒక కప్పు పుట్నాలకు కాను 4 కప్పుల వరకు వరిపిండి వేసుకోండి. మీరు అన్నిటి కూడా ఒకటే కప్పు యూజ్ చేయండి కొలత కోసము. వరిపిండి అండి ఇది, పొడి బియ్యం పిండి అంటారు కదా, షాప్లో రెడీమేడ్ తీసుకొచ్చుకున్నదైనా పర్వాలేదు, ఇంట్లో మనం మరపట్టించుకుంటాం కదండి ఆ మరపిండి అయినా పర్వాలేదు. ఒక 4 కప్పుల వరకు వేసుకోండి. ఫస్ట్ అయితే నేను ఒక 2 కప్పులు వేసాను, జల్లించిన తర్వాత మరొక 2 కప్పులు వేసుకుంటున్నాను. మొత్తము 4 కప్పులు. కంపల్సరిగా అయితే ఈ విధంగా పిండిని మీరు జల్లించుకోవాలండి, అప్పుడే మీకు గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూన్ వరకు అయితే కారపొడి వేసుకుంటున్నాను. మీరు తినే టేస్ట్ని బట్టి అయితే ఉప్పు కారం అనేవి వేసుకోండి. అలాగే 1.5 టీ స్పూన్ వరకు అయితే వాము వేసుకోండి. వామును అలాగ డైరెక్ట్గా వేసేయకుండా ఇలాగ అరచేతిలో వేసుకొని కొంచెం క్రష్ చేసినట్లుగా వేసుకోండి. మనకి ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. అలాగే డైజెషన్ కూడా బాగా హెల్ప్ అవుతుంది వాము. మీకు ఇష్టం ఉంటే ఇందులోనే 1 టీ స్పూన్ వరకు అయితే నువ్వులు వేసుకోండి. నువ్వులు అనేది జనరల్గా రిబ్బన్ పకోడీకి వేస్తారండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేనైతే 1 టీ స్పూన్ వరకు నువ్వులు వేశాను. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఫస్ట్ ఈ పొడి పిండిని ఒకసారి టేస్ట్ అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఉప్పు కారం ఏదైనా తగ్గితే అడ్జస్ట్ చేసుకోవచ్చు ఈ టైంలో.
ఇప్పుడు ఇందులో మనము నూనె కానీ బటర్ కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. ఇలాగ కొంచెం వేడి నీళ్ళతో కలుపుకుంటే సరిపోతుంది, చక్కగా గుల్లగా వస్తాయి. ఇలాగ స్టవ్ మీద తగినన్ని నీళ్ళు పెట్టేసుకోండి. నీళ్ళు పెట్టేసుకొని ఫస్ట్ కొంచెం వేసుకోండి. వేసేసుకొని కొంచెం వేడిగా ఉంటుంది కదండి నీళ్ళు, సో ఒకసారి గరిటెతోటి అయితే కలుపుకోవాలి. ఇలా గరిటెతోటి కలుపుకుంటూ మీకు అర్థమవుతుంది పిండికి ఇంకా నీళ్ళు పడతాయా లేదా అనేది. సో మరి కొంచెం నీళ్ళు వేసుకుంటూ మనకి సాఫ్ట్గా చపాతీ పిండి కంటే కూడా మెత్తగా కలుపుకోవాలి. మీరు ఇన్ కేస్ ఇలాగా వేడి నీళ్ళతో కలపడం ఇష్టం లేకపోతే కనుక, అంటే కొంతమందికి బటరు అలాగే నూనె వేసుకొని కలుపుకుంటూ ఉంటారు కదండి పిండిలో గుల్లదనం కోసము, అలా వేసుకుంటే కనుక నార్మల్ వాటర్తోనే పిండిని అనేది కలుపుకోండి. ఇలా పిండిని అయితే మెత్తగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలాగ సాఫ్ట్గా పిండిని అయితే బాగా కలుపుకోవాలి. మనకి పుట్నాల పప్పు వేస్తున్నాం కదండి, ఇందులో జిగురు ఎక్కువగా ఉండదు. సో అందుకని పిండిని అయితే ఇలాగ కొంచెం వేడి నీళ్ళతో, మరీ వేడి నీళ్ళు కాదండి, గోరువెచ్చగా ఉన్నదానికంటే కూడా మరి కొంచెం ఉంటే సరిపోతుంది. ఇలా పిండిని ఒక వాయికి సరిపడ ఫస్ట్ పిండి ముద్ద తీసుకొని ఇలాగ రోల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ribbon pakodi ప్రిపేర్ చేసుకోవడానికి ఇలాగ జంతికల గొట్టం తీసుకోండి. అందులోకి ఇలాంటి షేప్ ఉన్న ప్లేట్ పెట్టేసుకోండి. మీ దగ్గర ఇలాంటి షేప్ ఉన్న ప్లేట్ లేదు అనుకోండి, నార్మల్గా చిన్న హోల్స్ ఉంటాయి కదండి, రౌండ్ హోల్స్, లేదంటే స్టార్వి ఉంటాయి కదా, వాటితో అయినా కూడా తయారు చేసుకోవచ్చు. ఇలాగ పిండిని పెట్టేసుకొని రెడీగా పెట్టేసుకోండి. అలాగే పిండి డ్రై అవ్వకుండా మూత పెట్టేసుకోండి మిగతా పిండి మీద. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ అయితే బాగా హీట్లో ఉండాలండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి చిన్న పిండి ఈ విధంగా ఆయిల్లోకి వేస్తే ఇమీడియట్గా పైకి వచ్చిందంటే కనుక కరెక్ట్గా వేడిగా ఉన్నట్లు. ఇప్పుడు ఇలాగ జంతికలు గొట్టం ఆయిల్ మీద పైన కొంచెం హైట్లో పెట్టేసుకుని ఇలాగా ప్రెస్ చేసుకోండి రౌండ్గా. ఇలా ప్రెస్ చేసేసుకొని హై ఫ్లేమ్లోనే ఉంచేసుకోండి. ఈలోపు మనము నెక్స్ట్ వాయికి సరిపడా పిండి పెట్టేసుకుందాము. ఇలాగా ముందు వాయిలో కొంచెం పిండి అనేది మిగిలిపోతుంది కదండి ప్రెస్ చేయంగా, ఆ పిండిని కూడా తీసేసుకొని మిగతా పిండిలో కలిపేసేసుకొని మరలా ఒక్కసారి ప్రతిసారి కూడా ఇదే విధంగా పిండిని అయితే కొంచెం మర్దనా చేసుకోండి. అప్పుడే మీకు చక్కగా టేస్టీగా, అంటే ఫస్ట్ వాయికి కొంచెం గుల్లగా వస్తాయి, తర్వాత పోను పోను కొంచెం గట్టిగా వస్తాయి అండి ఒక్కొక్కసారి. అలా రాకుండా ఉండటానికి ఇలాగ పిండిని అయితే ప్రతిసారి కూడా కొంచెం మర్దనా చేసుకుంటూ పిండిని ఇలాగ జంతికల గొట్టంలో పెట్టేసేసుకోండి, రెడీగా ఉంటుంది నెక్స్ట్ వాయికి. ఇవి కొంచెం మనకి పచ్చిదనం తగ్గిన తర్వాత అప్పుడు గరిటె పెట్టి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. మనకి పైన వస్తున్న ఆయిల్ నురుగ కొంచెం లైట్గా తగ్గిన తర్వాత ఇలాగ రెండో వైపును కూడా ఫ్లిప్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, చాలా బాగుంటాయి ఇవి ribbon pakodi. ఇలాగ రెండో వైపు కూడా కొంచెం వేగిన తర్వాత ఇలాగ ఆయిల్లో నుంచి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇదే విధంగా మిగతా పిండి అంతటితో కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. అలాగే వాయికి వాయికి మధ్య ఆయిల్ని కొంచెం సేపు అంటే ఒక 20 సెకండ్ల పాటు అలాగా కాగనివ్వండి, చాలా బాగా వస్తాయి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.